వదిలేస్తున్నా సార్.
బాపట్ల జిల్లా వారి జత చివరి జతగా ప్రదర్శనిస్తున్నాయి. RK bulls. RK bulls, Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ. ఆర్కే బుల్స్, అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి, left side, right side. Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారు రెడీగా వచ్చి కాడి కట్టాలి. హరికృష్ణ గారు వస్తున్నారు, వారికి బహుమతి బహుకరిస్తున్నారండి. గౌరవ శాసనసభ్యులు శ్రీ కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారి చేతుల మీదుగా మరియు అన్నం వెంకటరామరెడ్డి గారి తరపున వారు ఏర్పాటు చేసిన బహుమతులు బహుకరిస్తున్నారు. మొదటి బహుమతి రావాలండి. రెండవ బహుమతి కైవసం చేసుకున్న వారికి బహుకరించారు. మూడవ బహుమతి సార్, మీరు రండి సార్. అయిపోయింది. రవికుమార్ రెడ్డి గారు.
ఫస్ట్ ప్రైజ్ వాళ్ళు రాలేదు ఇంకా.
అని వచ్చారులే సార్, వస్తున్నారులే. ఏసీ గారు. మూడవ బహుమతి తీసుకున్న వారు 60,000 రూపాయలు, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు. సార్ రండి సార్, పైకి రండి.
గౌరవ పెద్దలు దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు చేతుల మీదుగా వారికి సన్మానించి ఆ యొక్క సీల్డ్, ఆ యొక్క బహుమతి బహుకరిస్తున్నారు గౌరవనీయులు పెద్దలు. అదేవిధంగా రవికుమార్ రెడ్డి గారు పాల్గొంటున్నారు. ఓకే రండి. నాలుగో బహుమతి కైవసం లటిక హెత్విక రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లాల గోస్పాడు మండలం. నాలుగో బహుమతి రావాలండి, ముందుకు రావాలి, అందరూ పాల్గొనాలి. వెంకట్రామరెడ్డి గారు, అన్న వెంకట్రామరెడ్డి గారు మరియు బాబుల్ రెడ్డి గారు, వారందరూ కూడా ఈ యొక్క బహుమతులు. ఓకే, ఐదవ బహుమతి PVSR bulls Pavuluru Veeraswamy Chowdary గారు, బల్లికురవ వారు. వారికి గౌరవ పెద్దలు శాసనసభ్యులు బహుకరిస్తున్నారు. ఓకే, కన్సలేషన్ బహుమతులు రావాలని కె రామాంజనేయులు గారు గార్లదిన్నె.
అందరికీ ధన్యవాదాలు. ఈ రోజున గౌరవరం గ్రామంలో పోలేరమ్మ జాతర సందర్భంగా మనందరికీ అన్నం పెట్టినటువంటి ఆవులు, మన వ్యవసాయదారులకి నిలయమైనటువంటి గోమాతల యొక్క కీర్తి పతాకాన్ని, గోమాతల ద్వారా వచ్చినటువంటి గోవుల యొక్క సంతతికి సంబంధించినటువంటి ఎద్దులని బల ప్రదర్శన చేయటం ఆనవాయితీగా వచ్చినటువంటి సందర్భం. మన శక్తియుక్తులు, మన జాతి యొక్క గిత్తలు, మన జాతి యొక్క ఎద్దులు ఎలా ఉంటాయనేది ప్రదర్శించే దాంట్లో భాగంగా వాటి శక్తిని తెలియజేసేందుకు బండలాగే కార్యక్రమాన్ని రైతు సోదరులందరూ కూడా ఇక్కడికి విచ్చేయటం, ఈ కార్యక్రమంలో పాల్గొనటం, ముఖ్యంగా వివిధ ప్రాంతాల నుంచి ఈరోజు రైతు సోదరులకు సంబంధించినటువంటి ఎద్దుల్ని ఈ ప్రాంతానికి తీసుకొచ్చి ఈ ప్రాంత ప్రజల సమక్షంలో ఈ రోజున బండలాగే కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి రైతు సోదరులకు సంబంధించిన బండలాగే కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఎద్దులకు సంబంధించిన యజమానులందరినీ కూడా అభినందిస్తూ, అంతరించిపోతున్నటువంటి మన ఎద్దులని ఒకప్పుడు మనకు అన్నం పెట్టడానికి పొలాన్ని దున్ని మనకు పంట పండించి ఆ ఎరువు వాటి పేడనే ఎరువుగా మార్చి మనకు శక్తినిచ్చి మనకి ఈ రోజున ఈ స్థాయికి ఎదగడానికి అన్నదాతకు అండగా నిలిచిన ఆవుల యొక్క సంతతి యొక్క గొప్పతనాన్ని ప్రజలను మర్చిపోకుండా ఈ రోజు కూడా ప్రజల ముంగిటికి ఎద్దులను తీసుకొచ్చి ప్రదర్శించిస్తున్నందుకు ఈ రోజు 11 టీములు ప్రదర్శిస్తే 11 టీముల వారిని కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ, గెలుపు ఓటములు కాదు, తన యొక్క శక్తిని తన యొక్క ఎద్దుల యొక్క గొప్పతనాన్ని తీర్చడానికి ఈరోజు గౌరవరం ప్రాంతానికి రావటం, ఇక్కడ వేలాది మందిగా రైతు సోదరులు ఇక్కడ విచ్చేసి ఆనందంగా తిలకించి ఎద్దుల యొక్క గొప్పతనం. మన ఈ రోజు ట్రాక్టర్లతోనూ ఇతర యంత్రాలతో పొలాలు దున్నించుకుంటుంటే మన పూర్వీకులు ఎద్దుల యొక్క వలన ఇన్ని లక్షల ఎకరాలను పంటలు పండించారంటే ఆ ఎద్దుల యొక్క గొప్పతనాన్ని ఈ రోజు మన రైతు సోదరులందరూ కూడా తెలుసుకోవడం జరిగింది. వాటి యొక్క బలాన్ని వాటి యొక్క శక్తిని కూడా ఈ రోజు మన అందరం కూడా చూసే విధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.